గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కాబట్టి జ్ఞాన వైరాగ్య భక్త్య సమాన నదీ స్నాన దేవతా మంత్ర పఠన తద్ధ్యాన్న ముఖ తంత్రంబులు
పరమాని నిరతిగోరు నట్టి మనుజ సంఘముకు బోధను దెల్పమని నా వరలకు. తాను బోధించుట తగదు బోధించితే తాను నేనను భ్రాంతి తొలగేదెలా. అట్టి మనుజ సంఘముకు బోధను దెల్పు మని నా వారలకు.
ఇటు ఈయన ఒక మాట చెప్తున్నారండి. ఎటువంటి వారికి బోధ చెప్పొద్దన్నారు అని అంటే జ్ఞాన వైరాగ్య భక్త్య సమానాధి జ్ఞానం. నాకు నేను చాలా గ్రంథాలు చదివాను గురువుగారు, మీరు ఏదో ఒకటి ఇట్లానే మీరు చెప్తే ఏదన్నా నేను వింటానండి అనేవాడికి అసలు ఈ గురుబోధ చెప్పొద్దన్నాడు. వైరాగ్య ఏం శాశ్వతం గురువుగారు, వీటన్నిటి మీద ఆశ ఉంటే ఎట్లా, వాటన్నిటిని వదిలేయాలండి అని నేను ఇప్పుడిప్పుడే వదిలేస్తున్నానండి అని ఆ వైరాగ్య స్థితిని కావాలని కోరుకునేవాడికి కూడా ఈ బోధ చెప్పొద్దన్నాడు. భక్తి కేవలము భక్తే. నాకు ఇవన్నీ తెలియదండి, రోజు వెళ్తాను, ఓ పువ్వు పెడతాను, దండం పెడతాను, ఏదో ఆ ఇల్లు వాకిలు చిమ్మేసి వస్తుంటాను, కడిగి వస్తుంటాను, ఏదో కావాలంటే ఎప్పుడైనా వండి పెట్టమంటే వండి పెడతాను ఇట్లా అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఈ బోధ చెప్పొద్దన్నాడు. అసమాన నదీ స్నాన దేవ మంత్ర పఠన తధ్యాన్న ముఖతంత్రంబులు.
ధ్యానం చేయటం, అట్లానే దేవత మంత్రపఠనాలు చేయటం, అట్లానే నదీ స్నానాలు చేయటం, గుళ్ళు గోపురాలని సేవించటం, ఇట్లా చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరికీ బోధ చెప్పొద్దు అన్నాడు. తంత్రంబులు
పరమాని నిరతిగోరునట్టి మనుజా సంఘముకు
ఇవన్నీ పరాన్ని తీసుకొచ్చి పెడతాయి, ఇవే ముక్తినిస్తాయి. కాబట్టి వీటన్నిటినీ నేను చెయ్యాలి అనుకునేటువంటి యొక్క ఏ మనుజ సంఘం అయితే ఉన్నదో, ఏ మానవ జాతి అయితే ఉన్నదో, ఈ మానవ జాతికి ఈ బోధ చెప్పొద్దు అన్నాడు. బోధను తెల్పామని నా వారలకు తాను బోధించుట తగదు. గురువు తొందరగా మాటలేదో చెప్తే నేను తొందరగా ఈ పని పూర్తి చేసుకొని నేను తొందరగా వెళ్ళిపోతానండి, మళ్ళీ ఏమో బతుకుతామో చస్తామో తెలియదు కదా, కాబట్టి మీరు తొందర తొందరగా మాటలేదో నాలుగు ఆ మంచి మాటలేవో రెండు ముక్కలు చెప్పేస్తే నేను దాటి వెళ్ళిపోతానండి అని అంటాడే, వాడికి అసలు చెప్పొద్దు అన్నాడు. అని నా వారలకు తా బోధించుట తగదు, బోధించితే తాను నేనను భ్రాంతి తొలిగేదేలాగా. ఒకవేళ బోధిస్తే అతనిలో ఉన్నటువంటి నువ్వు నేను అనే వ్యత్యాసం ఎప్పుడు పోతుంది? గుళ్ళోకి కావాలి అంటే ఒక గంట కొని ప్రజెంట్ చేస్తావండి. అదే ఆశ్రమంలోకి ఏదైనా ఒక వస్తువు కావాలంటే కొనాలనే ఆలోచన నీకు ఎందుకు రాలేదు? ఎందుకని నువ్వు చేయలేకపోతున్నావు అంటే గుడికిస్తే పుణ్యం వస్తుందండి. ఈ ఆలోచన స్థితి ఎప్పుడైతే ఉన్నదో నీకు ఆటోమేటిక్గా నువ్వు మనస్సుతోటే జీవిస్తున్నావు, శరీరంతోటే జీవిస్తున్నావు, వ్యక్తి అభిమానంతో జీవిస్తున్నావు. కాబట్టి నీకు తాను నేనన్ను భ్రాంతి తొలిగేదేలాగా. కాబట్టి ఇంకా నేను తను అనేటువంటి అభిప్రాయం పోలే నీకు. ఇంకా నేను నాది, నువ్వు నీది అనేటువంటి వ్యత్యాస భావన నీలో ఉంది కాబట్టి నీకు ఈ బోధ అనేది తొందరగా పట్టదండి. అటువంటి వారల బోధ తెలపమని అడిగినా వారికి బోధ మర్మాలను చెప్పకూడదు. ఇంగితము నెరిగి సద్గురు పుంగవుచే నరుడు భక్తి ముక్తి క్రియలన్ సంగాసంగము నెడలిన శృంగారమే వాని చేష్టా చూచేవారలకు వాడున్నట్లు తోచేవారలకు మంగళసూత్రమే భంగి శృంగారమో శృంగారావతికి ఆ శృంగారావతి కిట్లు చూచేవారలకు వాడున్నట్లు తోచేవారలకు. ఇంగితంబు నెరిగి మంచి చెడ్డలు తెలుసుకున్నటువంటి యొక్క మానవుడు ఎవరైతే ఉన్నాడో, ఇంగితం అంటే ఏది మంచో ఏది చెడ్డో తెలిసినటువంటి మానవుడు, సద్గురు పుంగవుచే ఆ సద్గురువుల చేత నరుడు భక్తి ముక్తి క్రియలన్ సంగా సంగములెడలినా, భక్తిని ముక్తిని అక్కడ ఏది ఆచరించాలో ఈ ఆచరణని అన్నిటినీ కూడా తెలుసుకొని సంగా సంగమునెడలినా, ఈ సృష్టితోటి కలవటం, ఈ శరీరంతో కలవటం, ఈ మనస్సుతోటి కలవటం అనేటువంటి దానిని వదిలినటువంటి వాడై ఉన్నటువంటి యొక్క మానవుడు ఎవరైతే ఉన్నాడో, శృంగారమే వాని చేష్ట చూచేవారలకు, అతని చేష్టలు చూస్తే ఎలా ఉంటాయంటే అందరికీ కూడా ఆనందదాయకంగానే ఉంటాయి, కానీ ఎవరికి కష్టతరంగా తోచవు. కష్టతరంగా తోస్తున్నాయి అంటే వాడి అంతఃకరణ అది, అందుకని వాడికి కష్టంగా తోచింది. మిగిలిన వాళ్ళందరికీ ఆనందమే. ఆయన తిడుతుంటాడండి, ఆయన అరుస్తుంటాడు, కేకలేస్తుంటాడు, అయినా వీళ్ళందరికీ ఆనందమే. ఎప్పుడు ఆయన చేత తిట్లు తిందామా అని ఎదురు చూస్తుంటారు. ఎందుకని? ఆయన తిడితే మా దరిద్రం పోయినట్టేనండి, ఆయన ఒక దెబ్బ కొడితే మా ఒంట్లో ఉన్న రోగాలన్నీ పోతాయి అని ఎదురు చూస్తూ ఉంటారండి. అటువంటి ఇంగితము కలిగినటువంటి వాడు ఈ పరంధాముడిగా ఉన్నటువంటి యొక్క గురువు చేస్తున్నటువంటి యొక్క ఏ చేష్టలైతే ఉన్నాయో అవన్నీ కూడా సంగాసంగములెడలిన ఈ ప్రపంచ వాసనలని వదిలిపెట్టి తాను ఆ పరంధామంలో నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి శృంగారమే వాని చేష్ట చూచే వారలకు, వాడి చేష్టలన్నీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంటాయి. వాడున్నట్లు తోచే వారలకు, ఆయనని తలుచుకుంటే చాలండి మా జన్మధన్యమవుతుంది అనుకునేటట్టే ఉంటారండి. ఎందుకు అలా అనుకుంటారు అంటే మంగళసూత్రమే భంగి శృంగారమో శృంగారవతికి అశృంగారవతి కట్లు చూచే వారలకు. ఒక అందంగా ఉన్న ఆమెకి మెళ్ళో తాళిబొట్టు లేదనుకోండి, ఆ తాళిబొట్టు లేనప్పుడు ఆమెకుండే గౌరవము ఆమెకుండే మర్యాద వేరుగా ఉంటుంది. అదే తాళిబొట్టు కట్టుకొని ఉంది, అందంగా ఉంది, ఆమె ఎంత గౌరవం ఉంటుంది. అందవికారిగా ఉంది, అయినా ఆమెకు తాళిబొట్టు ఉంది. ఈమెను ఎంత గౌరవిస్తారో ఆమెను కూడా అంతే గౌరవిస్తారండి. తాళిబొట్టు అనేటువంటిది వాళ్ళిద్దరికీ కూడా ఇక్కడ అందముందా అందం లేదా అనేటువంటి వ్యత్యాసం లేకుండా ఆమె పవిత్రురాలు, సంతానవతి, ఆమెడికి దండం పెడితే మాకు పుణ్యం వస్తుంది కాబట్టి ఆవిడ ముఖం చూస్తే పుణ్యం వస్తుంది అని భావించేటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఆయన ఏమన్నాడు, మంగళసూత్రమే భంగి శృంగారము. ఆ మంగళసూత్రము ఎట్లా అయితే నీకు చూచేవారలకు వాడున్నట్లు తోచేవారలకు, ఆ గురువు ఇంకా ఉన్నాడు, ఆ గురువుని నేను చూడగలను అని అనుకునే భావనే నీ ఒంటిని పులకరింప చేయాలండి. ఆ విధంగా ఆ గురువుని నీవు నీ మనస్సులో భావన చేయాలి. ఒక గుళ్ళో ఉన్నటువంటి ఒక విగ్రహం పొరపాటున ఒక అమ్మవారిలాగా ప్రత్యక్షమై నీ కళ్ళకి కనిపించింది అనుకోండి, ఎలా ఉంటుంది? ఆ గురువు యొక్క దర్శనం అలాంటిది అని భావించి అంత గొప్పగా చూసుకోవాలి అంటాడు. మంగళసూత్రానికి ఉండేటువంటి యొక్క పవిత్రత కురూపికైనా అందగత్తెకైనా ఎలా అయితే ఖ్యాతిని తెచ్చిపెడుతూ ఉంటుందో, ఆ గౌరవాన్ని తెచ్చిపెడుతూ ఉంటుందో, ఆ పరంధాముడైనటువంటి యొక్క ఆ గురుమూర్తి ఎక్కడ ఉంటాడో ఆ ప్రదేశానికి ఆ గురుమూర్తికి కూడా అటువంటి యొక్క నిర్దుష్టమైనటువంటి యొక్క చేష్ట ఉంటుంది. కాబట్టి అతనిని మీరు రాముడిలాగా కృష్ణుడిలాగా దేవతల మీద ఎటువంటి యొక్క భక్తి శ్రద్ధలు కలిగి నువ్వు సేవిస్తున్నావో అటువంటి సేవనా భావన కలిగి ఆయనకి నీ సమర్పణ ఉండాలి. అట్లానే జనులందరూ గురుబోధనుగనీరా జనులందు నేను కలయకయున్నన్ నను మన్నింతురే వారని మనసున తలపోస్తే బోధ మర్మామబోన అభిన వారి ధర్మామబోన.
జనన మరణము లేని ఘనమైన త్రోవనే గణనైతీనని బోధ గనకున్నా ఈ బోధ మర్మమబ్బునా అబ్బిన వారి ధర్మమబ్బునా. ఇక్కడ ఈయన ఇంకో రకంగా ఇంకొక వాత పెడుతున్నాడు అండి. జనులందరూ గురు బోధను గనిరి. జనులందరూ కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి బోధ వింటున్నారు, విన్న వాళ్ళందరూ వింటున్నారు. ఇందులో ఉపదేశమైనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, భక్తులు కొంతమంది ఉన్నారు. వీళ్ళల్లో కొంతమంది ఏమంటారంటే, మేము ఎప్పుడు గురువుగారిని మా హృదయంలో అట్టే పెట్టుకుంటామండి, మేము ఒక్కసారినా గురువుగారి మాటలే మేము అనుకుంటూ ఉంటామండి, మేము రోజు వచ్చి వినాల్సినటువంటి యొక్క అవసరం పెద్దగా ఏమీ లేదండి, మేము వినకపోయినా గురువుగారి దగ్గరే ఉంటామండి, మా మనస్సంతా అక్కడే ఉంటుంది అని అంటుంటారే. వీళ్ళు ఏదో విధంగా శరీరంతో జీవించటానికి కావాల్సినటువంటి యొక్క ఉపకృతులను ఎత్తుక్కుంటున్నారే కానీ ఆ గురువు యొక్క బోధని వినడానికి ఇష్టపట్టలేదండి. అందుకనే ఆయన అంటున్నాడు, జనులందరూ గురు బోధనుగని జనులందు నేను కలియకయున్నన్. ఆ జనులతోటి, ఆ బోధ వినే వాళ్ళతోటి నేను కలిసి వెళ్ళకపోయినా, ఆశ్రమానికి రాకపోయినా, గురు సన్నిధానికి రాకపోయినా, గురువుగారు మీ మీద అచంచలమైన భక్తి ఉందండి, ఏం పర్వాలేదు, అసలు మేము మిమ్మల్ని మర్చిపోమండి అనుకుంటుంటారే. కలియకయున్నన్ నన్ను మన్నింతురే వారని మనసున తల పోస్తే బోధ మర్మమబ్బూనా. కాబట్టి ఈ గురువు గారి దగ్గరికి రోజు వెళ్ళేటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతనిని వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మళ్ళీ వీళ్ళని రాణిస్తారా? రానివ్వరండి. ఎందుకనంటే వీళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు వేరు, వాడికి చెప్పాల్సిన మాటలు వేరు, అందుకని వాడిని వీళ్ళల్లో కలవనివ్వరు. అంతేకాకుండా ఒకవేళ నేను గురువుగారిని నా మనసులో అనుకుంటున్నానండి అని అన్నంత మాత్రాన వీడికి గురుబోధ అబ్బుతుందా? ఆ గురు బోధలో ఉన్న మర్మాలు తెలుస్తాయా? కాబట్టి తలపోస్తే బోధ మర్మామబ్బూనా అబ్బీనా వారి ధర్మమబ్బూనా. ఆ గురుమర్మాలు తెలుసుకొని ఆచరించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ధర్మాలు వీడికి ఏమన్నా ఆచరించడం చేతనవుతుందా? లేదు. ఆ గురువుగారు ఆ బట్టబయలుని ఎలా చూడాలో ఏమన్నా మార్గాలు చెప్పుంటే ఆ బోధలో ఆయన చెప్పాడు, మరి వీడు వినలేదు, ఇప్పుడు వీడికి ఆ మార్గాలు తెలుస్తాయా? నేను పుస్తకాలు చదివానండి గురుగారు, మీరు చెప్పే కందార్థాలు నేను ఇంతకుముందు బట్టి వచ్చండి, నాకు దాదాపు 292 కందాలు నోటికి వచ్చండి, ఇప్పుడు ఆ బోధ అర్థమైపోయిందా? కాబట్టి అబ్బీనా వారి ధర్మమబ్బీనా జననా మరణము లేని ఘనమైన ఈ త్రోవనే కనానైతీనని బోధ కనకున్నా. ఈ గొప్పదైనటువంటి యొక్క ఈ జనన మరణ రహితమైనటువంటి ఈ మార్గం ఏదైతే ఉందో ఈ మార్గాన్ని నేను చూడలేకపోయాను, నేను వినలేకపోయాను, నేను తెలుసుకోలేకపోయాను అని సిగ్గుపడాల్సింది పోయి, పర్లేదులే గురుగారు, అంటే ఈ మధ్య నేను రాలేకపోయినా మీరు చెప్పిన మాటలు అనుకుంటున్నానండి అని ఇంటి దగ్గరే కూర్చొని మీ ఫోటో పెట్టుకున్నాను, రోజు కొబ్బరికాయ కొడుతున్నాను, పూలు పెడుతున్నాను, చూడండి కావాలంటే ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి మీ శిష్యులు చేస్తారో లేదో తెలియదు కానండి, మీ ఫోటో నాకు ఎదురుగా అక్కడే ఉంటుందండి అని అంటుంటాడే.
వీడికి ఏనాటికి ఈ బోధ రాదు. కాబట్టి శిష్యుడైనటువంటి వాడు ఇటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి పనులు చెయ్యాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనేటువంటిది ఈ యొక్క సత్శిష్య లక్షణాలు అనేటువంటి యొక్క ఈ చాప్టర్లో చెప్పడం జరిగింది. కాబట్టి సద్గురువు ఎలా ఉండాలి, సత్శిష్యుడు ఎలా ఉండాలి ఇప్పటివరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడేమంటున్నాడంటే ఆయన 16వ చాప్టర్ది గురు శిష్యోభయ లక్షణం. ఈ గురు శిష్యులు ఇద్దరూ కూడా ఎటువంటి నియమాలు కలిగి ఉండాలి, ఎటువంటి పద్ధతులు కలిగి ఉంటే ఈ బోధని సాకల్యంగా ఇద్దరు కొనసాగించుకోగలుగుతారు అనేటువంటి యొక్క విషయాన్ని తెలియపరచడం కోసం ఈ గురు శిష్యోభయ లక్షణాలని ఇక్కడ ప్రత్యేకంగా ఆయన రాశారండి. వాటన్నిటిని ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ ఈ కందాలలో అంటే, ఈ కందాలు చదవటం వల్ల నిన్ను నువ్వు మార్చుకొని నీవు సత్శిష్యుడిగా ఎదగాలి, బోధ గ్రహించడానికి కావలసినటువంటి మార్గాన్ని నువ్వే నిర్మాణం చేసుకోవాలి అని ఇండైరెక్ట్గా తిట్టాడండి. కాబట్టి హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ తెల్పాచనదా గురుడై వదలక చిత్తములో గురుపదయుగళంబుదలుపవలదే భక్తుడైనప్పుడు భ్రాంతిరహితాసక్తుడైనప్పుడు.
కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలిక లేనట్టి ఘన బోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతిరహితాసక్తుడైనప్పుడు.
హృదయ గ్రంథి విడుటకై సదయత ఈ బోధ దెల్పా జనదాగురుడై వదలక చిత్తములోన గురుపదయుగళంబుదలుపవలదే భక్తుడైనప్పుడు. నిజంగా నువ్వు గురుభక్తి కలిగిన వాడివైతే, శృతిలో ఒక మాట చెప్తానండి, భిజ్యతే హృదయ గ్రంథి చిద్యతే సర్వసంసారిణి అని. ఎప్పుడైతే హృదయ గ్రంథి విడిపోతుందో అప్పుడే ఈ సర్వము అయినటువంటి సంసారం మొత్తం కూడా తొలగిపోతుంది. హృదయ గ్రంథి విడుటకై, హృదయ గ్రంథి ఏంటి? ఆలోచనలు పుట్టేటువంటి చోటుని హృదయము అంటారు. ఈ ఆలోచనలు పుట్టేటువంటి చోటుని ఈ ఎరుక వదిలిపెట్టాలండి. దానిని హృదయ గ్రంథి విడుట అంటారు. ఆ విడిచిపెట్టడానికి సదయత ఈ బోధ దెల్ప, ఎలా ఏ పద్ధతిలో నీ ఆలోచనలు పుట్టేటువంటి చోటుని వదిలిపెట్టాలో జనదాగురుడై, నిజంగా గురువుగారే వచ్చి నీకు చెప్పకపోతే వదలక చిత్తములో గురుపదయుగళంబుదలుపవలదే భక్తుండైనప్పుడు భ్రాంతి రహితాసక్తుండైనప్పుడు. ఆ గురు పదములు ఏవైతే ఉన్నాయో ఆ గురువు గారికి స్థూలంగా ఆయన పాదాలకి నమస్కరిస్తూ ఆయన పాదసేవ చేసుకుంటూ, అట్లానే మర్మంగా ఉన్నటువంటి సూక్ష్మ గురుపాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా నీవు భావన చేయాలో వాటిని తెలుసుకుంటూ, ఆ భావన చేస్తూ నువ్వు ఆ పాదాలని వదిలి ఆ గురు మర్మాన్ని ఎలా చేరాలో తెలుసుకోవటం అనేటువంటిది ఇక్కడ ఆంతర్యం. మరుపన తొలిమేనులు మూడును ఎరుకన నాలుగవ శరీరము. మరుపైన తొలిమేనులు దాకా కూడా ఈ గురుపాదాలు అనేవి నడుస్తూ ఉంటాయండి. మరుపైనటువంటి మూడు శరీరాలను వదిలిపెట్టంగానే గురుపాదాలు అక్కడ ఆగిపోతాయి.
అక్కడి నుంచి గురుపాదాలు నడకలేదిక. దీనిని హంస విచారణ అని ఒక చాప్టర్ ఉంది. ఈ హంస సమాధులు, హంస విచారణ అనేటువంటిది కూలంకషంగా సాంఖ్యంలో తెలిస్తే అప్పుడు మనకి భ్రాంతి అంతా పోతుంది. అందుకని నీవు గురువుగారు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వీటిని వదిలిపెట్టకుండా, ఆయన ధ్యాన స్థితులు ఏవైతే ఉన్నాయో, ఆయన ధ్యానంలో ఏ విధంగా ధ్యానం చేయమన్నాడు, ఏ విధంగా దాన్ని ఆచరించమన్నాడు, ఈ స్థితులన్నిటినీ నీవు తెలుస్తూ భ్రాంతి రహిత ఆసక్తుడైనప్పుడు, భ్రాంతి లేనటువంటి యొక్క ఆసక్తి కావాలండి. ఎటువంటి భ్రాంతి లేకుండా ఆ పరమపదమైనటువంటి యొక్క గురువు మర్మాన్ని తెలుసుకొని ఆ గురువులో జీవించడానికి ప్రయత్నం చేయాలి. లేదండి గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మాకు వ్యాపారం బాగుందండి, గురువుగారు మా ఇంటికి వచ్చిపోయిన తర్వాత మా ఇంట్లో బాగా అన్ని డబ్బు గిబ్బు వ్యాపారం అంతా బ్రహ్మాండంగా జరుగుతూ ఉందండి, అందుకని మా ఇంటికి గురువుగారు రావాలండి, అందుకని గురువుగారు దగ్గరికి నేను పోయి దండం పెట్టుకొని వస్తానండి. అంతేగాని నువ్వు గురువుగారి దగ్గర బోధ నేర్చుకుందామనో ఆయన మర్మం తెలుసుకొని భ్రాంతిరహితంగా జీవించాలనో అనుకోవడంలే, డబ్బు రావాలి అందుకని వెళ్తున్నావు, వ్యాపారం బాగుండాలి అందుకని వెళ్తున్నావు. నీవు ఆయన దగ్గర పోయి కొత్తగా సాధించింది ఏముందండి? అందుకని అలా కాకుండా నీవు జ్ఞానం కోసం తపన పడు, నీకు కావాల్సినటువంటి అన్నిటినీ కూడా గురువు నీకు సమకూర్చడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి నీ భక్తిని బట్టే ఆయన ఇచ్చే ఉంటాయండి. అందుకని భక్తుడైనప్పుడు భ్రాంతి రహితాసక్తుడైనప్పుడు మరువాక ఇవి రెండు గురువు శిష్యులకు కదలిక లేనట్టి ఘనబోధోక్త స్థితి భక్తుడైనప్పుడు భ్రాంతి రహితాసక్తుడైనప్పుడు, ఈ రెండు కూడా గురువుకి శిష్యుడికి ఉండాలండి. శిష్యుడు ఎలా ఉండాలి? ఆయన పాదకమలాలని వదిలిపెట్టకుండా, సుస్థూలంలోనూ సూక్ష్మంలోనూ వదిలిపెట్టకుండా ఆ పరిపూర్ణ స్థితిని అనుభవిస్తూ ఆ గురు సాన్నిధ్యాన్ని వదిలిపెట్టకుండా ఉండాలి. అంటే పరిపూర్ణ స్థితిని అనుభవించకుండా ఉన్నంత వరకు గురువును పట్టుకొని పరిపూర్ణ స్థితి దగ్గరికి రాగానే గురువును వదిలిపెట్టి పొమ్మనా? అంటే పిల్లలు పుట్టక ముందు భర్తతోటి సంసారంలో ఉండి పిల్లలు పుట్టిన తర్వాత ఈ భర్త నాకు అక్కర్లేదని వదిలిపెట్టమనా? కాదు కదా. అప్పుడు ఇంకా ప్రేమ ఎక్కువ కావాలండి. మళ్ళీ పిల్లల్ని పోషించాలి, వాళ్ళందరినీ ఉద్ధరించాలి, చాలా బాధ్యతలు ఉంటాయి. కాబట్టి వాడంటే ఇంకా ఎక్కువ ప్రేమ ఉండాలి. శిష్యుడికి అటువంటి లక్షణాలు ఉండాలి. గురువుకి ఎటువంటి లక్షణం ఉండాలి అంటే సదయత ఈ బోధ దెల్పా జనదా గురుడై, ఈ బోధను సాకల్యంగా శిష్యుడికి అర్థమయ్యేటువంటి రీతిలో చెప్పేటువంటి నైపుణ్యం గురువు దగ్గర ఉండాలండి. కాబట్టి ఇటువంటి విధి గురువుకు ఉండాలి, అటువంటి విధి శిష్యుడికి ఉండాలి. గురుడాస వదలకుండినా మరి శిష్యుండు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువురకు ఎరిగుండుము వీరాలతి హీనులో ఎన్న గట్టిగా దురభిమానులో ఎన్నా గురులు శిష్యుని కన్నా కొడుకుగా గనకున్నా గురునిపై శిష్యుడా గురి నిల్పకుండినా హీనులో ఎన్న గట్టిగా దురభిమానులో ఎన్నా.
గురుడాశ వదలకుండినా, గురుడు శిష్యుల నుంచి ఏదో ఆశించి వీళ్ళందరూ ఏదో నన్ను ఉద్ధరిస్తారు అనేటువంటి యొక్క ఆశతోటి గురువు ఎప్పుడు కూడా శిష్యులకి బోధ చెప్పకూడదండి. మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్, మరి శిష్యుడు ఎలా ఉండాలి? గురువుగారు అడగలేదు కాబట్టి ఇవ్వలేదండి, గురువుగారు అడిగితే నేను పంపించుండేవాడినండి. గురువు నిన్ను అడగక్కర్లా, నువ్వు అన్నం తింటున్నావు కదా, గురువు కూడా మరి అన్నం తినాలి కదా, గురువుకి ఎక్కడ నుంచి వస్తాయి? కాబట్టి గురువు భోజనం చేస్తున్నాడో లేదో, ఆయనకి ఎలా వస్తాయి మేమందరం ఇవ్వకపోతే అనేటువంటి భావన ఉండి శిష్యుడు తన శక్తి కొలది గురువుకి సహాయం చేయాలి. అట్లానే గురుడాశ వదలకుండిన శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువురకు, శిష్యుడికి లోభితనమున్నా గురువుగారు అయ్యో వీడు పంపించాడు వాడు పంపించలేదని గురువుగారు అనుకున్నా వీళ్ళిద్దరూ గురువు శిష్యులుగా పనికిరారు. మర్యాద దక్కదిరువురకి ఎరిగుండుమో వీరాలతిహీనులోయన్నా గట్టిగా దురభిమానులోయన్నా. వీళ్ళు దురభిమానం కలిగినటువంటి వాళ్ళు. గురువు దురభిమానం కలిగిన వాడే, శిష్యుడు దురభిమానం కలిగినటువంటి వాడే. వీడికేమో లోభితనం ఉంది, వాడికేమో ఆశ ఉంది, ఇద్దరు పనికిరానటువంటి వాళ్లే. కాబట్టి గురువు శిష్యుని కన్నా కొడుకుగా గనకున్నా గురునీపై శిష్యుడు గురి నిల్పకుండిన హీనులోయన్నా. గురువుకి శిష్యుడి మీద ఎటువంటి అభిప్రాయం ఉండాలి? కన్న కొడుకు మీద ఏ అభిప్రాయం ఉంటుందో అటువంటి అభిప్రాయమే శిష్యుడి మీద ఉండాలండి. శిష్యులకి గురువు మీద తండ్రి మీద ఉండే అభిమానం ఉండాలి. గురునీపై శిష్యుడు గురి నిల్పకుండిన హీనులో ఎన్నా గట్టి దురభిమానులో ఎన్నా. కాబట్టి దురభిమానులైనటువంటి వాళ్లే అవుతారు, కానీ వాళ్ళు మంచి శిష్యుడు మంచి గురువుగా రాణించరు. గురు గురు బోధల చేతను పరిపూర్ణంబు ఎరిగి ఎరుక బాసిన యతనిన్ గురు తెరుగ నరుల శక్యమే ఎరిగిన నరులిట్టి బోధ ఎరిగేరోయన్న వారెరుగాని మరుగుండదన్నా. చిరుతా పాపని రీతి మరి పిశాచము భాతి తిరుగుచుండు ఎక్కురు మాట్కి గురుడెట్టు ఎరిగేరోయన్న
వారెరుగాని మరుగుండదన్నా.
ఏ జనాలు ఎలా ఆ చిత్త చాంచల్యం కలిగి ఉంటారు, ఎందుకు కలిగి ఉంటారు అనే దానికి ఆయన ఒక మాట చెప్తున్నాడు ఇక్కడ. గురువు గురు బోధల చేతను పరిపూర్ణంబు ఎరిగి ఎరుక బాసిన యతనిన్. గురువు తాను పరిపూర్ణాన్ని తెలుసుకొని తాను ఎరుకబాసిన వాడై ఉండాలి, అదే శిష్యుడికి చెప్పగలిగి ఉండాలి. పరిపూర్ణంబు ఎరిగి ఎరుకబాసిన యతనిన్ గురు తెరుగ నరుల శక్యమే. అట్లా ఉన్నటువంటి యొక్క గురువుని వీళ్ళు తెలుసుకోవటం కష్టంగా ఉంటుందండి. ఏదో ఆయన నాలుగు పుస్తకాలు చదువుకుంటున్నాళ్లే అని అనుకుంటున్నారు. కాబట్టి గురుడు గురు బోధల చేతను పరిపూర్ణంబు ఎరిగి ఎరుక బాసిన యతనిన్. ఈ గురుబోధల వల్ల ఎవరైతే ఎరుక వదిలిపెట్టి ఉన్నారో వదిలిపెట్టినటువంటి ఆ శిష్యులను గురు తెరుగనురుల శక్యమే. అటువంటి వారులని బయట వాళ్ళు గుర్తించలేరండి, అది గురువే గుర్తించగలడు. కాబట్టి ఎరిగిన నరులిట్టి బోధ ఎరిగే రోయన్నా.
అట్ట గురుతు బాసినటువంటి యొక్క శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క మర్మాన్ని తెలుసుకోగలుగుతారు. మరుగుండదన్నా వాళ్ళు తెలుసుకోగలుగుతారు, ఇందులో మర్మమేమీ ఉండదు. చిరుతా పాపని రీతి మరి పిశాచము భాతి తిరుగుచుండువు ఎక్కువ మాట్కి. చిరుతా పాపని రీతి, చిరతపులిని మీరు ఎప్పుడన్నా జూకు వెళ్ళి చూసారా? అది పొద్దు స్తమానం తిరుగుతూనే ఉంటుందండి, అసలు దానికి మనశ్శాంతి ఉండదు. మరి పిశాచము భాతి, దయ్యం పట్టిన వాళ్ళు కూడా ఒక చోట స్థిరంగా ఒక పట్టాన ఉండరు, ఆ రెండు మనసులు కలిగి ఉంటారు వీళ్ళు. అట్లానే పెద్ద పులి ఆ మాంసభక్షణ చేయటం వల్ల దానికి రాజస లక్షణాలు ఎక్కువ ఉండి మతి స్థిమితంగా ఉండదు. అదే ఏనుగు చూడండి, తొందరగా కదలదు, అది ఆ తొండాన్ని మాత్రం ఊపుతా ఉంటుంది అంతే, నిమ్మకి నీరెక్కినట్టు ఉంటుందండి. ఎందుకని? అది సాత్వికమైనటువంటి గడ్డిని ఆహారంగా తీసుకుంటుంది కాబట్టి. సాత్విక ఆహారం తీసుకునే వాడికి స్వతహాగానే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, దాన్ని ఇంకొంచెం పెంపొందించుకోవచ్చు. మాంసాహారాన్ని తినే వాళ్ళల్లో ధ్యానాన్ని నిలబెట్టడం చాలా కష్టమవుతుంది. కాబట్టి గురు గురు బోధ చేతాను పరిపూర్ణాంబు నెరిగి ఎరుక బాసిన యతనిని గురు తెరుగా నొరులకు శక్యమే. ఎవరైతే ఏ శిష్యుడైతే గురువుగారి బోధ వల్ల ఈ పరిపూర్ణాన్ని తెలుసుకొని ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాడో వాడిని గురించి తెలుసుకోవటం అనేటువంటిది సామాన్యమైనటువంటి జనులకి సాధ్యం కాదు. అయితే ఎందుకని తెలుసుకోలేకపోతున్నారంటే, చిరుతాపాపని రీతి మరి పిశాచము భాతి తిరుగుచుండు ఎక్కురు మాట్కి గురురెట్లు ఎరిగేరో ఎన్నా. మాంసభక్షణ, విషయాలోలత, అట్లానే ఈ ప్రపంచంలో ఏదో డబ్బు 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 డబ్బు, వీటిని ఎంతసేపటికి ఏదో సాధించుకోవాలనేటువంటి తపన, ఈ తపనలతోటి వీళ్ళు ఎంతసేపటికి కూడా ఈ యొక్క ప్రపంచంతో జీవిస్తున్నారు. కానీ ఆ గురువుని తెలుసుకునేటువంటి రీతిలో వీళ్ళ మనస్సు నిలకడగా లేదు అని. అట్లానే మలయాద్రి చెంత చెంచులకిల చందన భూరుహంబులే ఇంధనమట మిక్కిలి కలుగబట్టి
ఎట్లానే చులకన సుమ్మి ఇంటగల్గు సూరిభూషణుడు
బహుమాన్యుండు దూరస్తుండెప్పుడు తెలియని వారికి తెలిపేదే కఠినాము తెలివిచే తెలిసితే తెలియజేయును బోధ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్తుడెప్పుడు. ఇక్కడ ఈ కొండల ప్రాంతాలలో అడవిలో జీవించేటువంటి చెంచులు ఉన్నారండి. వీళ్ళకి మలయాద్రి చెంత చెంచుల కిల చందన భూరుహంబులే ఇంధనమట, వాళ్ళకి వంట చేసుకుంటానికి ఈ గంధపు చెట్లు నరికేసేసి పొయ్యిలో పెట్టుకొని వంట చేసుకుంటుంటారు. కొట్టేయటం, పొయ్యిలో పెట్టుకొని అన్నం వండుకోవటం. మిక్కిలి కలుగబట్టి ఎందుకు ఆ విధంగా వాడు కట్టెలు అలా పెడుతున్నాడంటే అడవి నిండా గంధపు కట్టెలే ఉన్నాయండి. అందువల్ల వాడికి ఏదైనా ఒకటే, దాన్ని కట్టెకొట్టి లోపల పొయ్యిలో పెట్టుకొని వంట చేసుకుంటాడు. అలానే సద్గురువు అనేటువంటి వాడు నీకు అందుబాటులో ఉన్నప్పుడు వాడి విలువ తెలియదండి. వాడేంటో, వాడు ఏం చెప్పబోతున్నాడో, వాడు చెప్పిన దానివల్ల నీకు ఫలమేంటో ఈ రెండు కూడా తెలియదు. మిక్కిలి గలుగబట్టి, ఎక్కువగా ఉండబట్టి నీకు దాని మీద పెద్ద విలువ అనిపించలేదు. అట్లానే చెప్పేటువంటి గురువు నీకు దగ్గరలో ఉంటే వాడికి ఆ విలువ ఉండదండి. చులకన సుమి ఇంట కలుగు సూరిభూషణుడు. ఇంట్లో ఉన్నటువంటి గురువుని సేవించటం అనేది సాధ్యం కాదండి. వాడు ఎంత గొప్పవాడైనా కానీ మా ఆయన మా నాన్నే కదా, అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా బోధ వినడానికి ప్రయత్నం చేయరు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని, మన ఇంట్లో ఉన్న చెట్టు కానీ అది వైద్యానికి పనికొస్తుందని మనకు తెలియదు, ఎందుకంటే దాన్ని పట్టించుకోం. అదే ఎక్కడో అడవిలో ఉందనంటే పోయి ఎతుక్కొచ్చి కొట్టుకొచ్చి దానిని మందుగా వాడుకొని ఇంకా ఇంట్లో పాదులు పెట్టి అప్పుడు వేస్తామండి. ఇంట్లో ఉన్న చెట్టుని ఎందుకు అలా జాగ్రత్త చెయ్యవు అంటే దానికి విలువ అనేది మనం ఇవ్వం. చులకన సుమి ఇంటగల్గు సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. వాళ్ళేమంటారు, ఈ కందార్థాలు ఇవన్నీ అంటే నేర్చుకుంటూనే ఉన్నాం అనుకోండి. ఇప్పుడు మాకు అక్కడి నుంచి భగవద్గీత నేర్పుతున్నారండి, భగవద్గీతకు మాత్రం మేము టైం ఇస్తున్నాం, ఆ భగవద్గీత నేర్చుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకు? అదేదో గొప్ప అనుకుంటున్నావు నువ్వు. భగవద్గీత కాదు నువ్వు నేర్చుకోవాల్సింది, కందార్థాలు. కందార్థాలు నోటికి రాని, దీక్షితీయం నోటికి రాని, నీకు పనికిరానటువంటి విద్యని నేర్చుకుంటానికి నీవు ఆసక్తత చూపిస్తున్నావు. దూరంగా ఉండేటువంటి వాడు గొప్ప ఎవరికి? తెలియని వారికి. తెలియని వారికి తెలిసేదే కఠినము, తెలివిచే తెలిసితే తెలియజేయును బోధ. తెలియని వారికి ఎటు తిరిగి తెలియదండి, వాళ్ళు తెలుసుకోవటం కష్టం. వాడు శ్రద్ధ అనేది లేదు, వాడికి నేర్చుకోవాలనే ప్రయత్నం లేదు, నేర్చుకోవాలనేటువంటి తపన లేదు. తెలివిచే తెలిసితే తెలియజేయుము బోధ. ఆ తెలివిని నీ దగ్గర పెట్టి నువ్వు చెబుతున్నటువంటి మార్గంలో ఎప్పుడైతే ప్రయాణం చేస్తుంటాడో అది తెలియడం అనేటువంటిది చాలా సులభమైనటువంటి పద్ధతి. తెలివిచే తెలిసితే తెలియజేయుము బోధ సూరిభూషణుడు బహుమాన్యుడు దూరస్థుడెప్పుడు. కాబట్టి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి వాడు దొరకడేమోనని వింటాడండి వీడు. అంతేకాని ఊళ్ళో ఉన్నటువంటి గురువుని పట్టుకొని ఆ ఊళ్ళో ఉన్నటువంటి గురువు దగ్గర ఒకటికి రెండు సార్లు చెప్పించుకొని అయినా సరే నేను దీంట్లో కడతేరాలి, నేను దీన్ని నేర్చుకోవాలి, ఉన్నతిని నేను ప్రదర్శించుకోవాలి అనేటువంటి యొక్క పంతం లేదండి. ఖచ్చితంగా దీన్ని నేర్చుకొని అందరికంటే గొప్పగా బ్రతకాలి అనేటువంటి ఇగో గనక నీకు ఎప్పుడైతే ఉండదో నీకు విద్య రాదు. 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు గురువులెంబడి తిరుగుతూనే ఉండటమే. వాడేదో నీ డబ్బు కాసిపడి నీకు పత్రం రాసిస్తే నీవు ఎదవయ్యి ఇంకొక 10 మంది ఎదవలను పెట్టుకొని వీళ్ళందరూ కలిసి భజనలు చేస్తూ తిరుగుతుంటారు. మీ బోధ విలువ తెలియక, ఆ బోధ అంటే ఏంటో నీకు అర్థం కాక, ఆ బోధలో ఉన్నది నువ్వు ఎలా ధ్యానం చేయాలో తెలియక ఇటువంటి తతంగాలన్నీ పెట్టుకొని నీవు జనులని చెడగొడుతున్నావు, నువ్వు చెడిపోతున్నావు.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.